అల్పులమైన మనలను దేవుడు ఘనులుగా చేస్తూ ఉంటాడు. ఆ ఘనతను దేవుడు మనకి ఇచ్చినప్పుడు దాన్ని మనం కాపాడుకుంటే తరతరాలకి మనం ఆశీర్వాదకరంగా ఉంటాం. సౌలు జీవితంలో 12వ గోత్రము బెన్యామీను గోత్రంలో పుట్టినవాడు అల్పుడనైన నన్ను అంటాడు. అల్పుడైన సౌల్ని దేవుడు ఇశ్రాయేలు దేశానికి, ఇశ్రాయేలు ప్రజలకు శిరస్సుగా చేసి ఉన్నాడు. అయితే దేవుడు తనకు అది ఇచ్చిన ఆధిక్యతను తను కాపాడుకోలేకపోయాడు. కాబట్టి అంతటితోనే తన వరకే ఆ రాజ్యం అంతవరకే అయ్యింది తప్ప తన పిల్లల పిల్లలకు ఆశీర్వాదకరంగా తను ఉండలేకపోయాడు. ఎందుకు అంటే దేవునికి తను అవిధేయత చూపించి ఉన్నాడు, దేవునితో అబద్ధం ఆడి ఉన్నాడు, దేవుని నిర్లక్ష్యం చేసి ఉన్నాడు. అదే దావీదును కూడా దేవుడు ఆశీర్వదించి ఉన్నాడు. దావీదును కూడా దేవుడు గొర్రెల దొడ్డిలోంచి తీసి ఉన్నాడు, ఇశ్రాయేలు రాజ్యానికి ఒక శిరస్సుగా పెట్టి ఉన్నాడు. దేవుడు మరి దావీదును దేవుడు ఎంతగానో ఆశీర్వదించున్నాడు. దావీదు అన్ని విషయాలలో దేవుని ఎడల యథార్థంగా, భక్తితో, నమ్మకంగా మరి జీవించి ఉన్నాడు. దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు, స్తుతిస్తూ ఉన్నాడు. అందుచేతనే ఒక గొర్రెల దొడ్డులో నుంచి, అల్పమైన చిన్న స్థితిలో నుంచి దేవుడు తీసి ఆ రాజ్యానికి దేవుడు దావీదుని శిరస్సుగా ఉంచినప్పుడు దావీదు దేవుడు తనకిచ్చిన అవకాశాన్ని తను కాపాడుకున్నాడు. కాబట్టి తరతరాలకి తను ఆశీర్వాదకరంగా ఉండి ఉన్నాడు. సో తన యొక్క దావీదును బట్టి ఎప్పటి వరకు కూడా తరతరాలు ఆశీర్వాదకరంగా యూదా గోత్రములో రాజదండము నిలిచి ఉన్నది. రాజసింహాసనం మీద యూదా గోత్రము కూర్చోడానికి దేవుడు అవకాశం ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మన జీవితాల్లో కూడా దేవుడు మనకిచ్చిన అవకాశాలను మనం సద్వినియోగం చేసుకుంటే మనము శిరస్సుగా ఉంటూ ఉంటాం, తరతరాలకి ఆశీర్వాదకరంగా ఉంటాం. దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాలను, దేవుడు మనకిచ్చిన ఘనతను మనము దాన్ని జాగ్రత్తగా కాపాడుకోకపోతే సౌలు లాంటి పరిస్థితి వస్తుంది. అయితే దేవుడు సౌలు లాంటి పరిస్థితిని మనకివ్వాలని, మనం ఉండాలని కోరుకోవట్లేదు. కానీ దావీదు వలె మనం దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటే ఆ చిన్న చిన్న స్థితిలో నుంచి దేవుడు దావీదును శిరస్సుగా చేసి ఉన్నాడు. దేవుడు ఆ దావీదు తనకిచ్చిన అవకాశాన్ని కాపాడుకుని తరతరాలకి ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ఆ విధంగా దేవుడు మిమ్మల్ని కూడా విధేయత ద్వారా, సౌలు అవిధేయత ద్వారా తన అవకాశాన్ని పోగొట్టుకున్నాడు. దావీదు దేవుడు తనకు అప్పగించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తరతరాలకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు. God bless you.